నమస్తే, నేను మీ VSLN Sharma, Vemakoti వాసు జ్యోతిష్యాలయం, విశాఖపట్నం. ఈరోజు మనం గౌరీ పూర్ణిమ, అలాగే కోజాగరి పూర్ణిమ, లేక జూదాల పూర్ణిమ, శరత్కాల పూర్ణిమ, అలాగే కొమరి ఉత్సవం, ఇవన్నీ ఎప్పుడు జరుపుకుంటాం, ఈ పండుగలు అంటే ఏమిటి, విశేషాలు ఏంటి తెలుసుకుందాం. అసలు మన సనాతన సాంప్రదాయంలో పండుగలన్నీ కూడా వాతావరణానికి సంబంధించి, మరి ఆరోగ్యానికి సంబంధించి, ఆనందానికి సంబంధించి ఉంటాయి. ఊరకనే చేసుకోం. అందులో ఇది ఒకటి చాలా విశేషమైన దినమండి. ఇది అమృతం కురిసిన రాత్రి, మీరు విని ఉంటారు ఈ పదం. తిలక్ గారు రచించిన ఒక నవల. ఆ అమృతం కురిసిన రాత్రే ఈ శరత్కాల చంద్రుని యొక్క రాత్రి మాట. అమృతం ఆ రోజు కురుస్తుందట. చంద్రమా మనసో జాతః, చంద్రుడు మనస్సును ఆహ్లాదపరిచేవాడు. అమృత మదనం చిలుకుతున్నప్పుడు క్షీర సముద్రం నుంచి వచ్చినవాడు. అతను అమృత కిరణాలు మనకి పంచి పెడతాడని మనకి శాస్త్రాలు చెప్పబడి ఉన్నది. చూసారా? అయితే ఈ శరత్కాల పూర్ణిమ ఒక విశేషం ఏమిటి, ఇది ఎప్పుడు వచ్చింది? మనకి టీటీడీ రేలంగి సిద్ధాంతి వారు, కాకినాడ నేమాను వారు, మరియు బుట్టే వీరభద్ర దైవజ్ఞం వారు రాసింది ఏంటంటే, రాత్రి గల పూర్ణమందు చేసుకోవాలి ఈ పండుగను అని చెప్పారు. అందుకే ఈ పండుగ తేదీ 6వ తేదీ సోమవారం నాడు రాత్రి పౌర్ణమి ఉన్నది కాబట్టి ఆ రోజు జరుపుకుంటున్నాం. చతుర్దశి 11 గంటల 24 నిమిషాలకు వెళ్ళిపోతున్నది. మర్నాడు ఉదయం 9 గంటల 35 నిమిషాలు 7వ తేదీ మంగళవారం నాడు 9 గంటల 35 నిమిషముల వరకు పౌర్ణమి ఉంది. అక్కడి నుంచి పాడ్యం వస్తున్నది. అయితే శాస్త్రంలో కొన్ని శాస్త్రంలో ప్రమాణాల ప్రకారము వ్యాప్తి పాడ్యంతో వ్యాప్తి చెందిన పౌర్ణమి నాడు చేసుకొని బ్రహ్మవైవర్త పురాణం అట్లా కొన్నిట్లో ఉన్నది. అవి కొన్ని ప్రాంతాల్లో ఆచరణ చేస్తున్నారు, చేసుకోవచ్చు. అది సాంప్రదాయము, పద్ధతులు, ఆచారాలు ఉంటాయి. ప్రాంతీయ ఆచారాలు బట్టి చేసుకోవచ్చు. కానీ ఎక్కువగా మనం ఆచరించేది రాత్రికాల పౌర్ణమిని ఆచరిస్తున్నాము, గ్రహించగలరు. ముఖ్యంగా అసలు గౌరీ పౌర్ణమి అంటే ఏంటి? గౌరీదేవిని ఈరోజు ప్రత్యేకంగా అందరూ కూడా పూజ చేస్తారండి. సువాసినులు సౌభాగ్యాన్ని గురించి, అట్లాగే ఆరోగ్యం కావాలని మానసికంగా బాగాలేని వాళ్ళు చేస్తారు. ఏం చేస్తారు అంటే, రాత్రి చంద్రుని యొక్క వెన్నెలలో సన్నికళ్ళు, రాతి సన్నికళ్ళకి పసుపు రాసి, పసుపు గౌరీదేవిని తయారు చేసి, అలాగే పార్వతీ పరమేశ్వరుల యొక్క చిత్రపటాన్ని ఉంచుకొని అక్కడ గౌరీ అష్టోత్తరంతో కొన్ని వ్రత విధానాలతో అక్కడ చేసుకుంటారు పూజ విధానం. అట్లాగే అమ్మవారికి ముఖ్యంగా ఆవు పాలతో పాయసము లేదా ఆవు పాలు ప్రత్యేకంగా ఉంచి తెల్లవార్లు ఉంటారండి. తెల్లవార్లు అమ్మవారిని సంకీర్తన చేసుకుంటూ తెల్లవారిన తర్వాత ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తారు. ఎందుకు అంటే 16 కళలతో షోడశ కళాప్రపూర్ణుడైన ఆ శరత్కాల చంద్రుడు యొక్క అమృత కిరణాలట వాటిలో పడతాయట. దేనిలోని ఆ పాలలో ఆ పాలు స్వీకరిస్తే అమృతంతో సమానమట. అందుకే అమృతం కురిసిన రాత్రి అంటారు దాన్ని. దాని గురించి ఎంతోమంది ఎన్నో సంవత్సరాలు ప్రతి సంవత్సరం కూడా వేచి చూస్తుంటారు. ఆ సంవత్సరంలో చంద్రుడు కనబడి శరత్కాల చంద్రుడు యొక్క వెన్నెలలో పాలు తాగితే చాలా అదృష్టం అట. అట్లాగే ఇంకో రెండోది ఏంటంటే కోజాగరి పున్నమ. కోజాగరి పున్నమ, కోజాగర అంటే ఎవరు తెలిసి ఉన్నారు ఈ రాత్రంతా జాగరణ చేశారన్నట. మహాలక్ష్మి సమేతురాలై నా శ్రీ శ్రీ మహావిష్ణువు గరుడ పక్షితో ఆ రాత్రి అంతా పయనిస్తుంటారట భూలోకంకి వచ్చి. మహాలక్ష్మి చూస్తుందట, ఏ భక్తులు తెల్లవాళ్ళు తెలుసున్నారో, నా నామ సంకీర్తన చేస్తున్నారో వారికి సిరి సంపదలు ఇస్తానని ఆవిడ అనుకుంటుందట. దీనికి ఒక కథ కూడా ఉంది. ఆ రోజు ఒక పేద బ్రాహ్మణుడు ఆత్మహత్య చేసుకుని అరణ్యానికి పోతాడట. అక్కడ దేవకన్యలు దిగుతారట. ఆ రోజు వారికి జూదం ఆడడానికి ముగ్గురే ఉంటారట, నలుగురు కావాలి కాబట్టి ఇతన్ని ప్రార్థిస్తారట రమ్మని. అతను వస్తారు, కానీ అతని దగ్గర ఏమీ ఉండదు. అయినా సరే తను ఏదో వారి దగ్గర తిరిగి అప్పు తీసుకుని ఆడతారట, దానిలో కూడా ఓడిపోతారట. అప్పుడు అతను లక్ష్మీదేవిని ప్రార్థిస్తారట. లక్ష్మీదేవి అతను యొక్క మొరవిని, ఇతను తెల్లవారులు తెలుస్తున్నాడు, నన్ను ప్రార్థించాడు కాబట్టి సిరి సంపదలు ఇస్తానని ఇస్తున్నాడు, సంపద ఐశ్వర్యాన్ని. దీన్నే జూదాల పుణ్యం అని కూడా అంటారు. ఎవరైతే తెల్లవార్లు లక్ష్మీనామ సంకీర్తన చేస్తుంటారో, అలాగే విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేస్తారో, లక్ష్మీ అష్టాత్తంతో పూజ చేస్తారో తప్పకుండా వారికి లక్ష్మీ యొక్క కటాక్ష వీక్షణాలు వస్తాయని, అనుగ్రహం ఉంటుందని మనకి పురాణాల్లో చెప్పబడి ఉంది. తప్పకుండా అందరూ దీన్ని కోజాగర చేస్తూ ఉంటారు. తెల్లవారు కూడా లక్ష్మీదేవిని పూజించడం, అట్లాగే కంపల్సరీగా ఆవు పాలనే నైవేద్యం పెడతారు. అక్కడ కూడా ఆవు పాలను మనం స్వీకరిస్తారు అక్కడ కూడాను. చూసారా? ఇంకా మూడోది జూదాల పూర్ణిమి అంటారు. ఎందుకంటే జూదాల పూర్ణిమ అంటే ఇది ఎక్కువగా బెంగాల్, బీహార్, మహారాష్ట్ర, ఒరిస్సాలో ఇన్ని జూదాల పూర్ణిమ అంటారు. తెల్లవార్లు గవ్వలంటే లక్ష్మీదేవికి ఇష్టం అండి. ఎందుకంటే సముద్రం నుంచి వచ్చాయి కదా, ప్రియమైన వస్తువు అన్నమాట. గవ్వలతో అందరూ కూడా గవ్వలతో ఆడతారు ఎక్కువగా. దీన్ని మనం పక్కన వైకుంఠపాళి అంటాము, ఇక్కడ మనం వాడేది. అక్కడ చాలామంది మిగతా ఆటలు రకరకాలుగా ఆడతారు. కొంతమంది ఇప్పుడైతే జోదము ఈ పేక మొక్కలతో ఆడుతున్నారు, కానీ పూర్వం మాత్రం ఓన్లీ వీటితోనే పాచికలు లేదా వీటితో ఆడేవారు అనమాట. తెల్లవాళ్ళు తెలిసి ఉండడం ముఖ్యంగా విషయం కాబట్టి కోజాగర తెల్లవాళ్ళు తెలిసి ఉండడానికి ఈ ఒక విధమైన జోదాల పున్నమిలో ఈ జోదం ఆడడం అనేది ఒక వచ్చిందని అనుకుంటున్నాం. జనరల్గా సాంప్రదాయంలో ఇది ఒక పద్ధతిగా వచ్చిందేమో. అప్పుడు కూడా ఈ జోదాల పున్నమి అంటే చాలా ప్రత్యేకత ఉంది. ఆ రోజు ఒక జోదం ఆడడం కాదు, దేవీదేవతలు పూజ చేస్తారు. ముఖ్యంగా లక్ష్మీదేవిని పూజ చేసిన తర్వాత ఆడుకుంటారు తెల్లవారులు. వారు కూడా ఆవు పాలను, పాయసాన్నాన్ని, క్షీరాన్నాన్ని, పంచభక్ష పరవాన్నాల్ని అమ్మవారు సమర్పించి తెల్లవారు తీసుకుంటారు. తెల్లవారు తెలిసి ఉండడం ముఖ్యం ఇక్కడ. ఇది కోజాగర పౌర్ణమి యొక్క విశేషతం. ఇంకా మూడోది శరత్కాల పూర్ణిమ. చూసారా, శరత్కాలముందు చంద్రుడట అమృత కిరణాలని 1000 రెట్లు ప్రసరం చేస్తారట ఉట్టప్పుడు మిగతా పూర్ణిమల కంట. కాబట్టి ఆ రోజు పంచాంగకర్తలు, సిద్ధాంతులు చాలా ముఖ్యంగా దీన్ని చక్కగా సిద్ధాంతికరణలు వాడుకుంటారు. ఎట్లా అంటే వర్షపాతంకి వచ్చే సంవత్సరం వర్షయోగంలో వర్షపాతం ఎట్లా పడుతుంది, ఎంత పడుతుందో తెలుసుకుందుకి ఈ యొక్క శరత్కాల పున్నమి నాడు చంద్రుడు చాలా ఉపయోగపడతాడట. అది ఎట్లాగంటే దూది పింజల్ని ఆ రాత్రి చంద్రుని యందు ఉంచి తెల్లవారు ఉంచి, తెల్లవారు లేచిన తర్వాత చంద్రుడి యొక్క కిరణాలు దాన్ని పడతాయి కాబట్టి డ్యూ ఏర్పడతాయి. అది ఏంటవి? డ్యూ డ్రాప్స్ అంటారు. మంచు బిందువుల్ని ఆ పెండడం వల్ల తెలుస్తుందట ఎంత వర్షపాతం ఉంది. జనరల్గా ఆలోచిస్తే మనకి దానిలో 5 నుంచి 8 బిందువులు పడితే సాధారణ వర్షపాతము. చూసారా? అలాగే 8 నుంచి 10 బిందువులు పడితే సూరిష్టి అంటే బాగానే పడుతుంది. అట్లాగే 12 నుంచి 16 బిందువులు పడ్డాయనుకోండి, డ్యూ అంటే ఆ బిందువులు మంచు బిందువులు, దాన్ని అతివృష్టి అంటే వరదలు రావచ్చు అని వాళ్ళు అంచనా వేసి వాటిని మనకి వర్షపాతంలో పంచాంగంలో కొంచెములు అనే నామంతో రాస్తారు. ఇన్ని కొంచెములు వర్షం పడుతుంది అని, ఇన్ని కొంచెములు వర్షపాతము అని రాస్తారు. ఇది దీనికి మొట్టమొదట ప్రాతిపదిక ఏంటంటే వచ్చే మొదటి సంవత్సరంలో శరత్కాలంలో తెల్లవార్లు ఆ శరత్చంద్రుడు ఉన్న కిరణాలు పడిన ఆ బిందువుల నుంచి వాళ్ళు లెక్క పెడతారు. చూసారా?
ఇది ఇప్పటికీ కూడా సైన్స్కి అందని రహస్యం. ఖచ్చితంగా మన ఋషీశ్వరులు అందించిన మనకి గొప్ప కానుక. ఖగోళ శాస్త్రాలలో మన వారు ఎంత విజ్ఞానం సంపాదించిన ఋషీశ్వరులు మనకు అందించారో చూడండి. ఈనాటికి కూడా ఖచ్చితంగా 100కి 100% ఈ లెక్క సరిపోతున్నది. చూసారా, మన భారతీయ విజ్ఞానాన్ని అందించిన మహర్షులకి మనం మరోసారి శిరస్సు వంచి సహస్ర నమస్కారాలు చేసుకోవాలి, వందనం చేసుకోవాలి. కౌముది ఉత్సవంలో ముఖ్యంగా శ్రీకృష్ణ రాసలీలల గురించి మనకి ఆగ్రా, బృందావనం, ఢిల్లీ ప్రదేశాలు, ఉత్తరప్రదేశ్లో కూడా చక్కగా జరుపుకుంటారు. శ్రీకృష్ణుని యొక్క గాథ, అట్లాగే సంకీర్తనలు, మరి నృత్యాలు ఇవన్నీ కూడా ఆ రోజు తెల్లవారు జరుపుకుంటారు. శ్రీకృష్ణునికి ఇష్టమైన వెన్న, పాలు, నెయ్యి నైవేద్యం సమర్పించి తెల్లవారు తీసుకుంటారు అన్నమాట. అక్కడ కూడా పాలు అనేది ఇంపార్టెంటే, చూసారా. అట్లాగే కౌముది ఉత్సవాన్ని ఎక్కువగా వైష్ణవ సంబంధించిన ఆలయాల్లో జరుపుకుంటారు. మనకి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామికి తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఈరోజే అంటే 6వ తేదీ సోమవారం రాత్రే కౌముది ఉత్సవాన్ని జరుపుతున్నట్లు మనకి పంచాంగం రాసిపెట్టి ఉన్నది. ఆ ఉత్సవాన్ని కూడా మనం చూస్తే చాలా ధన్యులు. కనులారా వీక్షిస్తే మనకి సకల పాపాలు పోతాయని మనకి పురాణం చెప్పబడి ఉన్నది, శాస్త్రం చెప్పబడి ఉంది. కాబట్టి అది కూడా వీలైతే మీరు వీక్షించండి టీవీల్లో, లేకపోతే ప్రత్యక్షంగా వెళ్ళిన వారైతే ఇంకా అదృష్టవంతులే. తప్పకుండా స్వామి యొక్క కౌముది ఉత్సవాన్ని వీక్షించండి అని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే ఆరోగ్య సమస్యలతో బాధపడిన వారు కూడా తెల్లవార్లు ఈ శరత్కాలమ పున్నమిలో కూర్చొని ధ్యానం చేసుకున్నా ఏం చేసుకున్నా చాలా మంచిది, ఆరోగ్యవంతులు ఉంటారు. ఇంకొక విశేషం అండి, చూసారా, లలితాదేవి ఉపాసకులు, శ్రీచక్ర ఉపాసకులు కూడా ఈరోజు అమ్మవారిని ఉద్దేశించి శ్రీచక్రార్చన చేస్తారు, అభిషేకం చేస్తారు లలితా పీఠంలోని ప్రదేశాల్లోని. అట్లాగే సాధకులు చాలామంది చేస్తారు. కాబట్టి మీకు దగ్గరలో ఉన్న గురువుని ఆశ్రయించి ఆ లలితాదేవి యొక్క అభిషేకం అర్చనలో మీరు పాల్గొనండి. అమ్మవారికి పెట్టిన ప్రసాదం అమృతం ఉంటుంది. తెల్లవార్లు అమ్మవారికి అభిషేకాలు చేస్తారు కాబట్టి ఆ యొక్క అమ్మవారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించండి, అమృతత్వాన్ని పొందండి. ఆయుర ఆరోగ్య ఐశ్వర్యములతో పాటు మీరు ఆనందాన్ని పొందాలని కోరుకుంటూ మన యొక్క సనాతన సాంప్రదాయం గొప్పదనాన్ని మీ అందరూ మరి 10 మందికి చెప్పండి. ఈ పున్నములు, ఈ నోములు అన్నవి ట్రాష్ కాదు. మన సాంప్రదాయ పద్ధతుల్లో మనకి మానవత అభివృద్ధికి ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ఇవ్వటానికి మనకు ఏర్పరిచిన ఒక క్రమబద్ధమైన పండుగలని తెలియజెప్పాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నా వీడియో నచ్చితే తప్పకుండా చాలామంది లైక్ చేయడం లేదు, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మళ్ళీ కామెంట్స్ పెట్టండి. మీ కామెంట్స్ తప్పకుండా నేను సమాధానం ఇస్తానని కోరుకుంటూ మరి కొన్ని మంచి వీడియోలు రావడానికి మీ యొక్క సహకారాన్ని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్తే. ఇట్లా మీ VSLN Sharma, Vemakoti వాసు జ్యోతిష్యాలయం, విశాఖపట్నం. నమస్తే.